రతన్ Tata గారు, ఆయన గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే ఏంటంటే నేను అక్కడ జాయిన్ అయ్యేసరికి త్రీ మంత్స్ అట్లా అవుతుంది. నేను స్టార్టింగ్ వెళ్ళిన రోజున ఏంటంటే మేనేజర్ గారు ఫస్ట్ నన్ను క్వశ్చన్ అయితే వేశారు, మీకు ఈ Tata కంపెనీ గురించి, రతన్ Tata గారి గురించి ఏమైనా ఐడియా ఉందా అని. అయితే నాకు తెలియదండి, నాకు పెద్ద ఐడియా లేదు అని చెప్పాను. అయితే ఆ సార్ అన్నారు, మీరు Tata సాల్ట్ తిన్నారా అని అన్నారు. అయితే తిన్నాను అని అప్పుడు నేను చెప్పాను. మరి ఆ Tata సాల్ట్ ఎవరిది, Tata గారిదే కదా అని అన్నారు. ఆయన ఉప్పు తిని నేను ఆయనే తెలియదని చెప్పాను నేనైతే. అయితే ఏంటంటే ఇక్కడ మేనేజర్ గారు వేరే ఊరు అయితే transfer అయిపోయారు. ఆయనకి గోల్డ్ చైన్ అయితే గిఫ్ట్ చేశారు అందరూ కూడా. నేనైతే ఫస్ట్ షాక్ అయిపోయాను, గోల్డ్ చైన్ గిఫ్ట్ చేయడం ఏంట్రా బాబు అని. ఎందుకంటే గోల్డ్ రేట్ చూస్తే ఆకాశానికి అంటుకుంటుంది, అంత రేటు ఉంది కదా. అలాంటిది ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కలిసి సార్కి ఏంటంటే గోల్డ్ చైన్ అయితే గిఫ్ట్ చేశారు. నేనైతే టెన్త్ క్లాసే చదివాను. టెన్త్ క్లాస్ చదివినా కానీ నాకు ఇక్కడ వర్క్ చేసుకునే అయితే అవకాశం అయితే దక్కింది. నేను ఎంత కష్టపడి వర్క్ చేసుకుంటే ఏంటంటే నాకు అంత శాలరీ అనేది వస్తుంది. నేను మా హస్బెండ్ కూడా ఇందులోనే చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మనకి బాస్ అనేవాళ్ళు ఉండరు, టైంకి వెళ్ళాలి టైంకి రావాలి అనేది అయితే ఉండదు. చాలామందికి ఏంటంటే పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత టైంకి ఆఫీసులకి వెళ్ళి వర్క్ చేయాలంటే అసలు అందరికీ కుదరదు కదా. అలాగా అలాంటి వాళ్ళు ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా అయితే ఇంటి దగ్గర ఉండి చక్కగా అయితే చేసుకోవచ్చు. నేనైతే చాలా వరకు కూడా అలాగే చేస్తాను. ఎప్పుడన్నా ఇలాంటి ఫంక్షన్స్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు అయితే ఆఫీస్కి అయితే వెళ్తుంటాను. మ్యాక్సిమం నేను ఇంటి దగ్గర ఉండి అయితే ఈ వర్క్ అనేది చేసుకుంటాను. అలాగే ఏంటంటే టెన్త్ చదివిన వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. చాలామంది డిగ్రీలు డిగ్రీలు చదివిన వాళ్ళకి కూడా సరిగ్గా ఈ రోజుల్లో జాబ్లు ఉండట్లేదు, శాలరీస్ శాలరీస్ కూడా సరిగ్గా ఉండట్లేదు. ఇంకోటి ఏంటంటే టైంకి వెళ్ళాలి, టైంకి రావాలి, పైన బాస్ ఉంటారు, అలాగ ఉంటుంది. కానీ మనకి ఏంటంటే ఇన్కమ్ కూడా అంత సరిగ్గా ఉండదు. ఇక్కడ ఏంటంటే మనం ఎంత కష్టపడి వర్క్ చేసుకుంటే మనకి ఇన్కమ్ అనేది అలా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్.